హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఇంకా ఇప్పుడు వచ్చేసి టైం అయితే 6 అవుతుంది. ఇంక ఈ రోజైతే వంట అలాంటివి ఏమీ లేవండి, ఎందుకంటే ఇంకా కాకినాడ వెళ్తున్నాము. ఇంకా నైట్ అయితే నిర్ణయించుకున్నాం అన్నమాట కాకినాడ వెళ్ళాలి. ఎందుకంటే నాకు స్కానింగ్ ఒకటి చేయాలి కదా, అదేంటంటే వాయిదా పడిపోయింది. అప్పుడే 5 రోజులు వాయిదా పడిపోయింది. ఎందుకంటే డాక్టర్స్ అందరూ స్ట్రైక్ చేస్తున్నారు కదా, ఇంక అందుకని చెప్పేసి ఇంకెళ్ళలేదు. ఈయనకు కూడా లీవ్ దొరకలేదు అన్నమాట. ఇంకైతే ఈరోజు లీవ్ దొరికింది. ఇంకా నేను నైట్ అనుకున్నామాట, ఇలా ఇంకా అయితే రేపొద్దున కాకినాడ వెళ్ళాలి అని చెప్పేసి. మా అబ్బాయికి కూడా బాగోలేదు, వాడిని కూడా చూపిందామని చెప్పేసి. నేను మా అబ్బాయి హాస్పిటల్ వచ్చేసి వాడికి మధ్యాహ్నం ఉంటుంది అన్నమాట, 1 గంటన్నర 2 ఆ టైంకి ఉంటుంది. నాకు వచ్చేసి మార్నింగ్ కదా. ఇంక సరేలే ఇంకా అందరం ఒకసారి ఇంక వెళ్ళి ఇంక చూపించుకుని వచ్చేద్దామని చెప్పి అయితే ఇంకా అనుకున్నాము. ఇంకా అదే స్కాన్ రిపోర్ట్ ఏమొస్తుందో ఏంటో అని నాకైతే చాలా టెన్షన్గా ఉందన్నమాట. అది కాకపోయినా ఇంక ఈరోజు వచ్చేసి ఇంకా మా చెల్లి వాళ్ళ పెద్ద అబ్బాయి పుట్టినరోజు. అంటే నిన్న మేము ప్లాన్ చేసుకున్నప్పుడు మాకు గుర్తులేదన్నమాట. ఇంకా మా అబ్బాయి అయితే చెప్పాడు, అమ్మ రేపు చిన్ను బర్త్డే అమ్మ అనేసి అంటేనే, అంటే మా చెల్లి వాళ్ళ పెద్ద అబ్బాయిని చిన్ను అని ముద్దుగా పిలుచుకుంటాం, ఎందుకంటే చిరంజీవి గారు పుట్టినరోజు రోజున పుట్టాడు, పుట్టినరోజుని ఇద్దరు పుట్టినరోజులు ఒకటే మాట, అందుకని ఇంకా చిన్ను అని పెట్టుకున్నాము ఆ పేరు కలిసిలాగా. ఇంకా వాడు పుట్టినరోజు అని వాడు గుర్తు చేస్తేనే కానీ మాకు తెలియలేదు, ఎందుకంటే ఇంకా నాకు అసలు గుర్తులేదు. అయితే ఇంకా మళ్ళీ చెల్లికి ఫోన్ చేసి ఇంకా ఇలా కాకినాడ వస్తున్నాము అని చెప్తే చెల్లి ఇంకా అంటే అక్కడే హాస్పిటల్ అంటేనే ఒక పూటంతా ఇంకా అక్కడే అయిపోతుంది అన్నమాట. ఏదైనా స్కాన్ రాసినా ఏం రాసినా ఇంకా ఈవినింగ్ 4 అలా అయిపోతుంది. మరి మా అబ్బాయిని కూడా చూపించాలి కదా అని చెప్పేసి ఇంకా ఇద్దరు హాస్పిటల్ అంటే ఇంకా టైం పట్టేస్తుంది కదా, మేము రామంటే ఏమో చెల్లి ఊరుకోదు, అసలు వాడు పుట్టినరోజు అని తెలియదు. మళ్ళీ వాళ్ళ ఇంటికి వెళ్తే బాగోదు కదా, పాపం పుట్టినరోజు టైంలో మేము ఇలా కొంచెం హాస్పిటల్కి వెళ్ళడం ఇవన్నీ చిరాగ్గా ఉంటుంది కదా అని అనుకున్నాము. కాకపోతే ఇంక తప్పలేదన్నమాట. ఇక్కడ వచ్చేసి ఏంటి మీ చెల్లి వాళ్ళ అబ్బాయి పుట్టినరోజు అయితే నువ్వు కేక్ కట్ చేసేస్తున్నావు ఏంటి అక్క ఇంట్లో అనుకుంటున్నారా? ఇది కేక్ కాదండి, జున్ను తయారు చేశాను కదా మొన్న. ఇంకా జున్ను ఫ్రిడ్జ్లో పెట్టాను, సగం అయితే అమ్మకి ఇచ్చేసాను, ఇంకొంచెం అయితే ఈయన ఎవరికో పట్టుకెళ్ళారన్నమాట. ఇప్పుడు చెల్లికి దగ్గరికి వెళ్తున్నాను కదా, ఇంకా చెల్లికి అయితే ఇంకా పట్టుకెళ్తున్నాను, ఇది కట్ చేస్తున్నాను అనమాట. ఇంకా ఒక చేతితో ఫోన్ పట్టుకుని ఒక చేతితో కట్ చేస్తున్నాను కదా, ఇంకా కటింగ్ సరిగా రాలేదు. ఇంక ఇవన్నీ ఇంకా పట్టుకుని అయితే వెళ్తున్నాను. ఇంకా అసలు అనుకోలేదన్నమాట, లేదంటే ఇంకా అంటే పుట్టినరోజు అని అనుకోలేదు, మేము ప్లాన్ చేసుకున్న తర్వాత పుట్టినరోజు అని తెలిసింది. అయితే కనుక ఇంక ప్రొద్దుటే పాపం ఏదైనా గారెలు కొంచెం పాయసం చేసుకుని పట్టుకెళ్దామంటే ఇంక అంత టైము ఇంకా సరిపోలేదు అన్నమాట. టైం ఇంకా సరిపోదు ప్రొద్దుటే, ఇంకెందుకంటే హాస్పిటల్ పని వెళ్ళినప్పుడు ఇవన్నీ పెట్టుకుంటే ఏంటంటే లేట్ అయిపోద్ది కదా ఇంకా అని చెప్పేసి ఇంకా నేను ఇంకా అవి ఏం చేయలేదన్నమాట. ఇంకా జున్ను ఒకటి పట్టుకుని వెళ్ళాం. ఇక్కడైతే నేను రెడీ అయిపోయాను. ఇంకా ఇంకా రెడీ అయిపోయినప్పటికీ వర్షం పడిందండి. ఇంకా పడలేదేంటా అని చూసాను. ఇన్ని రోజులు ఎండొచ్చిందే, ఈ ఒక్కరోజు ఎండ రావచ్చు కదా. ఈ రోజైతే ఫుల్ వర్షం అండి. ఇంకా కొంచెం లైట్గా పడితేనే ఉంది. నేను అసలు చూసుకోలేదు. బట్టలు కూడా వాషింగ్ మిషన్లో వేసేసాను. ఇంకా ఎండబెడదామని చూసినప్పటికి పెద్ద వర్షం, ఇంకా అందులోనే ఉంచేసాను. ఏంటంటే బట్టలకి ఏంటంటే కంఫర్ట్ పెట్టేస్తున్నాం కదా, అందుకని చెప్పేసి ఒకవేళ ఎండబెట్టకపోయినా అస్సలు ముక్కు వాసన అసలు రావట్లేదండి. చాలా ఫ్రెష్గా ఉంటున్నాయి. ఇప్పుడు నైట్ ఉతికేసామనుకో మార్నింగ్ ఎండబెట్టడానికి కూడా చాలా ఫ్రెష్గా ఉంటున్నాయి. అబ్బా, నాకు చాలా నచ్చింది. ఇంకా తర్వాత అయితే ఇంకా మేము బయలుదేరిపోతున్నాము. అంటే మేమిద్దరం స్కూటీ మీద బయలుదేరుతున్నాం అన్నమాట. ముగ్గురికి బండి సరిపోదు కదా, ఆయన అయితే బండి మీద వెళ్ళిపోయారు. మేము స్కూటీ మీద, అది ఆ స్కూటీ వచ్చేసి ఇంకా బస్ స్టాండ్లో పెట్టేసి ఇంకా మేము ఇద్దరం ఆటో ఎక్కేస్తాం, ఆయన బండిలో వచ్చేస్తారు. చూసారు, ఈ వర్షం పడి కొంచెం ఆగింది. కాకపోతే వర్షం పడితేనే ఉందన్నమాట. ఇంకా కాకినాడలో అయితే ఇంకా వర్షం పడింది. ఇంక ఈరోజు ఇంకా ఆగిపోదాం అని అనుకున్నాము. కాకపోతే ఏంటంటే ఇప్పటికే లేట్ అయిపోయింది. అందుకని ఇంకా వెళ్ళాలి, ఎందుకంటే వాళ్ళు రమ్మన్నారు. అసలు ఒక ఇంజెక్షన్ చేస్తానన్నారు, ఇంకా ఇంజెక్షన్ చేయించుకోలేదు, ఇంకా స్ట్రైక్ అన్నారు, ఇంక వెళ్ళలేదు కదా. ఇంకా అందుకోసం అని చెప్పేసి ఇంక ఈరోజు ఎలాగన్నా వెళ్ళాలి అని చెప్పేసి ఇంకైతే బయలుదేరిపోయాము. చూసారు ఎంత వర్షంగా ఉందో. ఈ వర్షంలో ప్రయాణం అంటే ఎంత చిరాకు అంటే అంత చిరాకు. ఇంకా తప్పదు కదా, మాకు ఏమి బాగోపోయినా ఇంక అందరం కాకినాడ అయితే వెళ్ళాలండి. ఇంకా అందుకని ఇంక అందరం బయలుదేరిపోయేదిగో మా అబ్బాయి నేనైతే ఇంకా ఆటో ఎక్కేసాము. ఇంకొక అరగంటలో అయితే ఇంకా కాకినాడలో దిగిపోయి ఇదిగోండి హాస్పిటల్కి అయితే వచ్చేసాము. ఇంకా 10 అయిపోయింది వచ్చినప్పటికీ. ఇంకా చాలా టైం పట్టేసింది, ఎందుకంటే వర్షం కదా, కొంచెం స్లోగా స్లోగా తీసుకొచ్చి ఎలాగైతే ఇంక వచ్చేసాము. ఇంకా మేడం అయితే ఇంకా బిజీగా ఉన్నారు, ఇంకా కొంచెం టైం పడుతుంది, ఆపరేషన్ థియేటర్లో ఉన్నారు, మీరు కొంచెం వెయిట్ చేయాలి అన్నారు. ఇంకా అలాగే చాలాసేపు వెయిట్ చేసామండి. 12 అయిపోయింది, ఇక్కడే టైం 12 అయిపోయింది. ఇంకా తర్వాత అయితే ఇంకా మేడం అయితే పిలిచారు. పిలిచిన తర్వాత నాకు స్కాన్ రాశారన్నమాట. ఈ స్కాన్ రాశారు, ఇది వాటర్ తాగమని చెప్పారన్నమాట. వాటర్ తాగేసి ఇంకా అలాగా వెయిట్ చేస్తున్నాను, ఎందుకంటే ఇప్పుడే టైం అయిపోయింది, ఈ రిపోర్ట్ వచ్చినప్పటికి ఇంకెంత టైం పడుతుందా అని. ఇదిగో ఇక్కడే నాకు స్కాన్ తీశారు. ఇంకా స్కాన్ అయితే అయిపోయిందండి. ఇంకా స్కాన్ చేయించేసుకుని నేను ఇంకా చెల్లి వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాను. మేము వచ్చినప్పుడు కరెక్ట్గా సాయంత్రం 6 అయింది. 6 గంటలకు వచ్చి నేను భోజనం చేశాను. అప్పుడే పిల్లలైతే కాలేజీ నుంచి వచ్చారు. వీడేనండి పుట్టినరోజు అని చెప్పాను కదా, జీవన్ అండి, జీవన్ కుమార్ అండి, బీటెక్ చదువుతున్నాడు. వీడేంటో చిన్నప్పుడు పుట్టిన తర్వాత 3 నెలలు కంటిన్యూస్గా ఏడ్చాడండి. నైట్ అంతా ఎందుకు ఏడుస్తాడో తెలీదు, నైట్ అంతా పడుకొని ఇచ్చేవాడు కాదు, ఏడుస్తూనే ఉండేవాడు. మార్నింగ్ అయినప్పటికీ అప్పుడు ఏడుపు ఆపేవాడు మాట.
ఇంకా అస్సలు ఎవరిని పడుకొనిచ్చేవాడు కాదన్నమాట. 3 నెలలు అలాగ మమ్మల్ని ఇబ్బంది పెట్టేశాడు. ఇప్పుడు అదే అడుగుతున్నాను, ఏరా చిన్నప్పుడు అంత అలా ఏడ్చావు 3 నెలలు, ఇప్పుడన్నా చెప్పరా ఎందుకు ఏడ్చావు అని అడిగాడు. నవ్వించేస్తుంది అనమాట. నాకేం తెలుసు పెద్దమ్మ అంటున్నాడు. అప్పుడు తెలియదు కదరా, ఇప్పుడు తెలుస్తుంది కదా, ఇప్పుడు చెప్పరా అనేసి అండ్ కాసేపు ఆట పట్టించనమాట. ఇంకా కాలేజీ నుంచి పాపం ఇప్పుడే వచ్చాడు. మాకు 6 అయిపోయింది టైము. 6 గంటలకు వచ్చి పాపం భోంచేసాము. ఇంకా వాళ్ళు కేక్ కటింగ్ ఉండమని చెప్పారు. ఇంకా టైం అయిపోతుంది కదా అనేసి ఇంక మేము వచ్చేసాము. ఎందుకంటే అసలైన వీడిని చూసేసాము, విష్ చేసేసాము, ఇంకెందుకు కేక్ కటింగ్ అది మీరు చేసుకోండిరా, ఇంక ఉండేది లేదు వెళ్ళిపోతాను. మళ్ళీ నేను మార్నింగ్ అన్నీ రెడీ చేసుకోవాలి కదా, ఎలా పడితే అలాగ అన్నీ వదిలేసి వచ్చేసాను. చాలా పనులు ఉన్నాయిరా ఏమనుకోద్దురా అని చెప్పేసి అయితే ఇంక మేమైతే బయలుదేరిపోయాము. ఇక్కడ చూసారా, మేము చిన్నప్పుడు ఫోటో తీయించుకున్నాం మేము ఇద్దరూనే. అది ఇప్పుడు గుర్తొచ్చింది చూసారా. అది 2005లోని, ఇది 2024 ఈరోజు ఫోటో అన్నమాట. అయితే అలాగే ఎత్తుకుని తీయించుకో అనేసి అని కామెడీ చేస్తున్నారు వాళ్ళందరూ. ఇదిగోండి వాడు కేక్ అయితే రెడీ అయిపోయింది. ఇంక మేము కేక్ కటింగ్ అయితే ఉండలేకపోయాము, ఎందుకంటే అప్పటికే చాలా టైం అయిపోయింది. ఇంక అందుకని ఇంక మేము అయితే బయలుదేరిపోతున్నాము. అండ్ మీ అందరికీ కొంచెం చెప్పరా, లైక్ చేయమని చెప్పరా అని చెప్తున్నాడు. మీరు కూడా వాడిని దీవించండి. ఇంక ఇక్కడైతే మేము బయలుదేరిపోయాము. హాస్పిటల్కి వెళ్ళాం కదా, ఏమన్నారు, రిపోర్ట్ ఏమొచ్చింది ఏంటి అన్నది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. ఎందుకంటే ఇప్పటికే చాలా అలసిపోయాము. వచ్చేటప్పటికి వాయిస్ ఓవర్ ఇవ్వడం ఇవన్నీ ఇంకా చాలా కొద్దిగా ఇంకా కొంచెం కష్టమైపోయింది. కాకపోతే ఇంకా చెప్పాలి కదా అని చెప్పేసి మీ అందరికీ చెప్పాలని చెప్పేసి ఇంకా ఈ వీడియో అయితే నేను చేశాను అనమాట. నెక్స్ట్ వీడియోలో అయితే నేను వివరంగా చెప్తాను ఏమన్నారు ఏంటన్నది, ఆపరేషన్ పడిందా లేదా అన్నది ఇంకా నెక్స్ట్ వీడియోలో చూసేయండి. ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి. ఇంకా మేమైతే ఇంక ఇంటికి బయలుదేరిపోయి ఇంకైతే వచ్చేసాము. చాలా నీరసం అయిపోయానండి. భయండి అందరికీ.